ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి యేసుక్రీస్తు ప్రభు అతి శ్రేష్టమైన నామంలో ఈ 40 దినాల ఉపవాస దిన ధ్యానాలను వీక్షిస్తున్న వింటున్న ప్రతి ఒక్కరికి కూడా శుభములు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున 39వ దినానికి, లాస్ట్ బట్ వన్, 39వ దినానికి చేరుకున్నాం. ఈ 39వ దిన ధ్యానాంశము దైవసుతుడు, దైవసుతుడు అని ఇక్కడ రాయబడతా ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఆయన దేవుని కుమారుడు. Jesus Christ is the son of God. అక్కడ ఆ రోజున యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడని విశ్వసించలేదు కాబట్టే ఆయన సిలువేశారు. ఆయన దైవసుతుడని వారు అర్థం చేసుకోలేకపోయారు, గుర్తించలేకపోయారు. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడని ఈ లోకంలోనికి ఆయన రాకమునుపే, నరావతారిగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి రాకమునుపే లూకా సువార్త 1వ అధ్యాయం 35 వచనంలో చూస్తే ఆయన దేవుని కుమారుడని ముందుగానే చెప్పబడింది. ముందుగానే దూత ద్వారా తెలియజేయబడింది. ఏంటంటే రాబోయేటటువంటి యేసు, కన్యమరియ గర్భాన జన్మించబోయేటటువంటి యేసు క్రీస్తు ఆయన దేవుని కుమారుడని ఆయన ఈ లోకంలోనికి నరావతారిగా రాకమునుపే చెప్పబడి ఉన్నట్లు bible గ్రంథం సెలవిస్తూ ఉంది. యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో చూస్తే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన ఎంతగా ప్రేమించాడంటే మనం నశించిపోకూడదని ఆయన తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపించాడు. అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మనకు నిత్య జీవం అనుగ్రహించబడుతుందని కూడా అక్కడ వాక్యం ద్వారా ప్రభు సెలవిచ్చారు. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు దేవుడని, యేసుక్రీస్తును ప్రభు అని అంగీకరించలేని స్థితిలో ఉన్నారు అక్కడ ప్రజలు. అందుకే అనేకులు కొన్ని దినాల ముందే హోసానా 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 జయము అని పలికినటువంటి వారు, యేసుక్రీస్తు ప్రభుని రాజుగా చేయాలనుకున్నటువంటి వారు, గాడిద పిల్లనెక్కి ఆయన వస్తున్నప్పుడు మట్టలేసి దారి పొడుగుతా పరదాలు కప్పి ఆయనకు గ్రాండ్ welcome ఇచ్చారు, గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు. ఆయన రాజుగా చేయాలనుకున్నారు, కేకలు వేస్తున్నారు, మా రాజు మా రాజు అని కేకలు వేశారు, హొసానా హొసానా అని కేకలు వేశారు.
అయినప్పటికీ కొన్ని దినాలలోనే స్వరం మారిపోయింది. ఎందుకు స్వరం మారటానికి గల కారణం ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువుని ఒక భౌతికపరమైన రాజుగా అనుకున్నారు వారు. రోమా సామ్రాజ్యాధిపత్యము నుంచి ఇశ్రాయేలీలను యూదులను విడిపిస్తాడు ఈ రాజు అనుకున్నారు. కానీ వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, అది గుర్తించలేకపోయారు. ఆయన దేవుని కుమారుడు. bible గ్రంథంలో చూస్తే యోహాను సువార్త మొదటి అధ్యాయం 3వ వచనంలో చూస్తే యేసుక్రీస్తు ప్రభు లేకుండా ఈ సృష్టి ఆవిర్భవించలేదు. గుర్తుపెట్టుకోవాలి. మొదటి అధ్యాయం 3వ వచనంలో చూస్తే కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు. యేసుక్రీస్తు ప్రభు లేకుండా ఈ సృష్టి కలుగలేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కానీ ప్రభువుని దేవుని కుమారుడిగా గుర్తించలేకపోయారు. యోహాను సువార్త 5వ అధ్యాయం 19వ వచనంలో చూస్తే తండ్రి ఏం చేస్తే కుమారుడు కూడా అదే చేస్తాడని అక్కడ రాయబడతా ఉంది. అదేవిధంగా యోహాను సువార్త 5వ అధ్యాయం 26వ వచనంలో కూడా మనం చూస్తున్నాం. తండ్రి ఏ విధంగా నిత్య జీవం కలిగి ఉన్నారో కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు కూడా నిత్య జీవం కలిగి ఉన్నారు. ఆయన నిత్యము జీవించేటటువంటి దేవుడు, ఆయన దైవ కుమారుడు, దైవ సుతుడు. కానీ ఆ సత్యాన్ని గ్రహించలేక యేసుక్రీస్తు ప్రభుని సిలువేసినట్లు మనము చూస్తూ ఉన్నాం. bible గ్రంథంలో మనము చూసినట్లయితే యోహాను సువార్త 3వ అధ్యాయం 36 వచనం, యోహాను సువార్త 3వ అధ్యాయం 36 వచనం చూస్తే కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు bible సెలవిస్తుంది. ఎవరి కుమారుడు? యేసుక్రీస్తు ప్రభువే. ఆయన పేరు సత్యం గారు అని కూడా చెప్పచ్చు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూస్తే ఆది అందు వాక్యముండెను, వాక్యం దేవుని యొద్దనుండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. అట్లా 14 వచనానికి వస్తే ఆ వాక్యమే శరీరధారి అయి కృప సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించినని bible సెలవిస్తూ ఉంది. ఈ కుమారుడు లేకుండా, కుమారుని యందు విశ్వాసం ఉంచకుండా మనము దేవుని దగ్గరకు, తండ్రి చెంతకు చేరలేము. యోహాను సువార్త 14వ అధ్యాయం 6 వచనం, యోహాను సువార్త 14వ అధ్యాయం 6 వచనంలో చూస్తే నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారానే తప్ప ఎవ్వరు కూడా తండ్రి వద్దకు చేరలేరు అని యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిచ్చారు. ఈ రోజున కుమారుని యందు విశ్వసించిన వారు ఇప్పటికీ కూడా కొందరున్నారు. యెహోవా సాక్షులు అంటుంటారు, కేవలం యెహోవా దేవుడిని దేవుడు అనుకుంటారు. యేసుక్రీస్తు ప్రభుని దేవుని కుమారుడిగా వారు అంగీకరించరు. దేవుడు అనేవాడు త్రిత్వము, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ రోజున ఎవరైతే కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని విశ్వసిస్తారో వారికి నిత్య జీవం అనుగ్రహించబడుతుంది. ఎవరైతే ఈ కుమారుని అనుగ్రహిస్తారో వారు దేవుని యొక్క వారసులు అవుతారు. ఎవరైతే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని విశ్వాసం ఉంచుతారో, పరిశుద్ధాత్మ చేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు అనబడతారని కూడా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 14 వచనం సెలవిస్తూ ఉంది. ఈ రోజున నీవు ఈ దైవసుతుని విశ్వసిస్తున్నావా? ఈ దేవుని కుమారుడు అయిన యేసుక్రీస్తు ప్రభు నువ్వు విశ్వసిస్తున్నావు. యేసుక్రీస్తుని ప్రభువుగా నీవు నమ్మినట్లయితే, bible గ్రంథంలో చూస్తే ఈ దైవసుతుని నమ్మాడు దొంగ. ఇద్దరు దొంగలు ఉన్నారు యేసుక్రీస్తు ప్రభు అటువైపు ఇటువైపు వేలాడుతున్నటువంటి దొంగలు, ఇద్దరూ దూషించారు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు శిలువలో మొదటి మాట పలికారో వెంటనే కుడివైపు దొంగ కన్నులు అంతర్నేత్రాలు తెరవబడ్డాయి. ప్రభువా, నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రభువా అంటున్నాడు. రోమా 10:9 చూస్తే యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని ఆయన దేవుడు మృతుల్లో నుండి లేపిన నీ హృదయం మందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడతావని bible సెలవిస్తావు. కాబట్టి ఈ దైవసూతుని మనం చేర్చుకుందాం మన హృదయాల్లోనికి. నిత్య సంతోషం, నిత్య ఆత్మీయ సమృద్ధి, ఆరోగ్య సమృద్ధి, ఆర్థిక సమృద్ధి, సమాధాన సమృద్ధి, సంతోషం, ఏ విషయంలో అయినా సమృద్ధిని అనుగ్రహించగలిగిన ఈ దైవసుతుల్ని మనం చేర్చుకుని దేవుని దీవెనలు పొందుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.